పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ముందస్తుగా గని కార్మికులు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సాయికుమార్ ఆధ్వర్యంలో జిడికే టూ ఇంక్లైన్ గనిలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
సింగరేణి కార్మిక పక్షపాతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతర శ్రామికుడు, రామగుండం అభివృద్ధి ధ్యేయంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ ప్రాంతం ఎమ్మెల్యేగా గెలుపు ఓటంతో సంబంధం లేకుండా ప్రజలందరికీ సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఈ ప్రాంతంలో పుట్టిన వాడిగా ఇక్కడే ఎమ్మెల్యే కావాలని రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఒక సంకల్పం పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా సింగరేణి కార్మికుల గొప్ప ఆశీర్వాదంతో ఈసారి ఎన్నికలలో యాభై ఏడు వేల పైచిలుకు మెజార్టీతోటి ఈ రోజు సింగరేణి కార్మికులందరూ కూడా బంపర్ మెజార్టీని రాజ్ ఠాకూర్ అన్న గారిని గెలిపించడం అంటే నిజంగా మన సింగరేణి కార్మికుల పక్షాన ఇలా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనల్ని గుర్తుపెట్టుకునే విధంగా వారు ఇలా అసెంబ్లీకి మొట్టమొదటిసారిగా వెళ్ళినప్పుడు సింగరేణి కార్మికుల దుస్తులు ధరించి నేరుగా అసెంబ్లీకి వెళ్ళడం అంటే మన యొక్క సింగరేణి కార్మికులు మనందరం గల్లా వేసుకుని గర్వించదగ్గ విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రామగుండం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇలా గోదావరి నదిలో ఉన్నటువంటి విషబావిలో ఇలా సింగరేణి కార్మికులు మురికి నీళ్లు తాగుతున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి కార్మికులకు సరైన వైద్యం అందుతలేదని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విషయంలో కూడా రాజీ లేని పోరాటం చేస్తూ ఈ యొక్క సింగరేణి కార్మికుల కోసం అనేక అహర్నిశంగా ఇలా తాపత్రయం పడుతున్నాడు. అంతేకాకుండా సింగరేణి కార్మికులకు ఏదే చిరకాల వాంఛైనటువంటి సొంతింటి కల పైన కూడా మార్గనిర్దేశకాలు త్వరలోనే రిలీజ్ చేస్తామని ఈ సందర్భంగా సింగరేణి కార్మికులను ఉద్దేశించి చెప్పమని కూడా చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా సింగరేణి కార్మికుల కష్టంలో తోడుగా ఉంటా, అన్నా కష్టం ఉంటే నేనున్నా, ఎక్కడ ఆపద ఉంటే నేనుంటా అని ముందున్నటువంటి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారు ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు మరెన్నో జరుపుకోవాలి. వారు కలలు కన్న రామగుండం అనేది ఈ సొంత ఊరు మరింతగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాడు. కాబట్టి వారికి ఆ ఆకాంక్షలకు అనుగుణంగా మన సింగరేణి కార్మికులందరూ కూడా వారికి ఎల్లవేళలా సపోర్టుగా వెన్నుదన్నుగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి మా ప్రియతమ నాయకులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై మక్కాన్.
ఈ కార్యక్రమంలో I N T U C pit secretary Siripuram Narsaiah, foreman Anvesh, Suresh, Koti, Venkatesh, Venkataswamy, Balaiah పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.